శ్రీమతి ఇందిరాగాంధీ గారి నుంచి మొదలు పెడితే శ్రీమతి సోనియా గాంధీ వరకు గాంధీ కుటుంబాలకు ఆంతరంగికుడుగా గుర్తింపు పొంది వివిధ హోదాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో డి శ్రీనివాస్ గారు ఎవరూ మర్చిపోలేని పాత్రను పోషించింది పెద్దలు డి శ్రీనివాస్ గారిని మళ్ళొకసారి ఒకసారి పిసిసి అధ్యక్షుడిగా నాడు శ్రీమతి సోనియా గాంధీ గారిని నియమించడం జరిగింది అంటే డి శ్రీనివాస్ గారి యొక్క పనితనము వారి చొరవ శ్రీమతి సోనియా గాంధీ గారికి వారికి ఉన్న అనుబంధము మనందరము గుర్తించి అదేవిధంగా డి శ్రీనివాస్ గారు మధ్యలో కొన్ని అనివార్య పరిస్థితుల్లో పార్టీకి దూరమైన సెంట్రల్ హాల్లో డి శ్రీనివాస్ గారు ఎదురుపడితే శ్రీమతి సోనియా గాంధీ గారు ఎందుకంటే నేనే ప్రత్యేక సాక్షిని సీను హవారి అని డి శ్రీనివాస్ గారిని పలకరియడం జరిగింది అప్పుడు నేను డి శ్రీనివాస్ గారు మన పార్టీలో లేరు తెలుసు కదా మేడము అని అంటే పార్టీలో లేకపోయినా డి శ్రీనివాస్ మన మనిషి మనవాడు అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆప్యాయంగా డి శ్రీనివాస్ గారిని గుర్తించి పలకరించింది ఆ తర్వాత డి శ్రీనివాస్ గారు నాతో మాట్లాడుతూ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్నాను అని వారు ప్రస్తావించింది నేను అడిగిన పెద్దలు శ్రీనివాస్ గారిని మరి ఇప్పుడు మీరు రాజ్యసభలో ఉన్నారు తిరిగి కాంగ్రెస్లోకి వస్తే మీరు ఏమైనా పదవి ఆశిస్తున్నారా అని అంటే వారు ఒక మాట అన్నారు నాకు ఎలాంటి పదవుల మీద వ్యామోహము ఆశ లేదు చిన్న కార్యకర్త నుంచి పిసిసి ప్రెసిడెంట్గా మంత్రిగా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం నన్ను ఆదరించి అవకాశాలు ఇచ్చి ఈ స్థాయికి ఎదగడానికి ఉపయోగపడ్డది నేను చనిపోయినప్పుడు నా మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలన్నదే ఏకైక కోరిక అని చెప్పి డి శ్రీనివాస్ గారు ప్రస్తావించడం జరిగింది అందుకే నిన్న ఉదయం ఈ దురదృష్ట చేరిన ఎంబడే రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇచ్చి అధికారిక లాంఛనాలతో డి శ్రీనివాస్ గారికి దహన సంస్కారాలను నిర్వహించండి అని హుటాహుటిన మా డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని శ్రీధర్ బాబు గారిని ముఖ్యమైన నాయకులందరినీ డి శ్రీనివాస్ గారి ఇంటికెళ్ళి వారి పార్థివ దేహం మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున వారి యొక్క చివరి కోరికను నెరవేర్చే బాధ్యతను మా మంత్రివర్గ సహచరులకు ఇవ్వడం జరిగింది ఈరోజు కూడా డి శ్రీనివాస్ గారికి వారి కుటుంబానికి వాళ్ళ పిల్లలతో నాకున్న సన్నిహితం అదేవిధంగా డి శ్రీనివాస్ గారి మీద ఉన్న గౌరవం వారు కాంగ్రెస్ పార్టీకి చేసిన ఎనలేని సేవలన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది డి శ్రీనివాస్ కుటుంబం కాంగ్రెస్ కుటుంబం ఈ కుటుంబానికి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది అదేవిధంగా వారి జ్ఞాపకార్థం కూడా తీసుకోవాల్సిన చర్యలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఈ కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించి ఏం చేస్తే బాగుంటుందో తప్పకుండా ఆ కార్యాచరణ చేపడతాం ఈనాడు చాలామంది ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాల శాసన ఈరోజు కనిపిస్తున్నారు అని అంటే వాళ్ళందరినీ గుర్తించి అవకాశాలు ఇచ్చి ప్రోత్సహించిన నాయకుడు డి శ్రీనివాస్ గారు